ఒకప్పుడు ఒక చిన్న గ్రామంలో ఒక కష్టపడే రైతు ఉండేవాడు. ప్రతిరోజు తెల్లవారగానే లేచి తన పొలంలో పనిచేసి కుటుంబాన్ని పోషించేవాడు. అతనికి పంటలకు నీరు తక్కువ అవుతుంది. దగ్గరలో బావి లేకపోవడంతో చాలా కష్టపడుతున్నాడు. ఒకరోజు అతను తన పొరుగువాడిని కలిశాడు. ఆ పొరుగువాడి పొలంలో ఒక పాత బావి ఉంది. కానీ ఆయన వాడటం లేదు. రైతు స్నేహపూర్వకంగా అడిగాడు, అన్నా, మీరు ఆ బావిని వాడటం లేదు, దాన్ని నాకు అమ్మేస్తారా అని. నేను పంటలకు నీళ్లు పోయగలను అని అన్నాడు. పొరుగువాడు తనకు డబ్బు వస్తుందనే ఆశతో వెంటనే అంగీకరించాడు. ఆ బావిని అమ్మేశాడు. రైతు సంతోషంగా డబ్బు ఇచ్చి బావి తనదైనందుకు ఆనందించాడు. తర్వాత రోజు రైతు బావి దగ్గరకు వెళ్లి నీరు తీయడానికి ప్రయత్నించగా ఆ పొరుగువాడు అక్కడికి వచ్చి అడ్డగించాడు. ఆపు, నువ్వు బావిని కొన్నావు, కానీ బావిలోని నీటిని కాదు. నీరు ఇంకా నాదే, నీరు తీసుకోకూడదు అని కోపంగా అన్నాడు. రైతు ఆశ్చర్యపోయారు. మీరు బావిని అమ్మారు కదా, మరి నీరు లేకుండా బావి అంటే ఏమిటి అని అడిగాడు. కానీ పొరుగువాడు వినలేదు. చివరికి రైతు బాధతో రాజుగారి కోటకు వెళ్ళాడు. అక్కడ జరిగిన సంగతులన్నీ వివరంగా చెప్పాడు. రాజు చాలా జాగ్రత్తగా విని తన తెలివైన మంత్రి బీర్బల్ను పిలిచాడు. బీర్బల్, ఈ సమస్యను పరిష్కరించు అని అన్నాడు. బీర్బల్ ఇద్దరి మాటలు విన్నాడు. పొరుగువాడు అన్నాడు, నేను ఆ బావిని అమ్మాను, కానీ బావిలోని నీటిని అమ్మలేదు, నీరు ఇంకా నాదే అని అన్నాడు. అప్పుడు బీర్బల్ నవ్వుతూ ఇలా అన్నాడు, సరే, నీరు నీదే అంటే దయచేసి నీ నీటిని వెంటనే బావి నుండి తీసుకెళ్ళిపో. నీ నీరు బావిలో ఉండగా రైతు తన బావిని వాడుకోలేడు, లేదా నీరు అక్కడే ఉంటే రైతు తన బావి నుండి నీరు తీసుకోవడానికి నువ్వు అడ్డుకోలేవు. ఇది విని పొరుగువాడికి తన మోసం బయటపడిందని అర్థమైంది. అందరి ముందు తలదించుకొని రైతుకు క్షమాపణ చెప్పాడు. ఇకపై ఇలాంటి మోసాలు చేయనని వాగ్దానం చేశాడు. రైతు ఆనందంతో రాజు బీర్బల్కు ధన్యవాదాలు తెలిపాడు. తిరిగి తన పొలానికి వెళ్లి బావి నీటితో పంటలకు నీరు పోశాడు. ఆ పంటలు చక్కగా పెరిగాయి. నీతి: మోసం ఎప్పుడూ ఉపయోగపడదు, నిజాయితీ ఎప్పుడూ గెలుస్తుంది.